ఇంకా ఇదిగో చంద్రబాబు నాయుడు గారు, ఆయన నాలుకకు ఎముకలేదు, అన్ని అబద్ధాలే. మూడు మాటలు మాట్లాడితే రెండు సుళ్ళలు ఒక అబద్ధం. ప్యాకేజ్ అంటాడు, యా ఎండకు ఆ గొడుగు పడతాడు. ఇప్పుడు మళ్ళా మాట మార్చి మళ్ళీ ఇప్పుడు ప్రత్యేక హోదా దిగినాడు. నీ ముఖం ప్రత్యేక హోదా మేం చెప్తున్నందుకు నువ్వు అంటున్నావు. మోడీ జతగట్టి 4.5 ఏళ్ళు నువ్వు సాధించింది ఏమీ లేదు. అన్ని అమరావతి కడతా అన్నావు, ఏది కట్టలే. నేను మొన్న పోయి వచ్చిన అమరావతి కట్టే నంద్యాల బాగుంది, మా ఊరు బాగుంది. అన్ని అబద్ధాలే. రుణమాఫీ ఈడ ఒకటి చెప్పాలా మీకు? ఆయన చెప్పేవన్నీ ఒక బాపనయ్య పెళ్లి అయితేనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బయటికి పిలుచుకుపోతాడు. చూడాడా అడుంది చూడు, అరుంధతి నక్షత్రం అంటాడు. లేవు కదా యాడుంది కనపడతలేదే అని వీళ్ళంటే, ఆహా ఉంది చూడు ఒక్కో. ఇది ఆయన బాపనయ్య, ప్రజలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. అరుంధతి నక్షత్రం లేవేమో చూపిస్తాడు. ఆ అరుంధతి నక్షత్రం అని చూపించినవి ప్రధానంగా ఈ రాష్ట్రానికి రైతులకు చెందిన 2 లక్షల రుణమాఫీ. అది పెద్ద అరుంధతి నక్షత్రం, అది కనపడనేలే. ఇంకొకటి ఆయన చెప్పింది మహిళలకు రుణమాఫీ అన్నాడు, అది జరగలే. ఇంటికి జాబ్ వస్తే బాబు వచ్చా, బాబు వస్తే జాబ్ వచ్చా అని గోడల మీద రాశా. ఉన్న జాబులు బాయ్, ఏది నెరవేరదు, అన్ని అబద్ధాలే. ఈరోజు ఒకటే జరుగుతా ఉంది. ఇంకా జగను ఆయన వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా చేశాడు. వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఫ్యాన్ గుర్తు కాదు, హస్తం. ఆయనకు టికెట్ ఇస్తే పులివెందులలో ఆయన ఎమ్మెల్యే అయినాడు, ముఖ్యమంత్రిగా ఉండిపోమ్మంటే ముఖ్యమంత్రిగా అయ్యాడు. రేపు ఈ రాష్ట్రంలో కూడా అధిష్టానము కాంగ్రెస్ నిర్ణయించవచ్చు, ఎవరినో వాళ్లకు సంబంధించిన వాళ్ళను ముఖ్యమంత్రిగా. ఈయన ముఖ్యమంత్రిగా అయితే ఏంటయ్యా, ఆయన ఈడనే దగ్గరలో పౌరాల గుట్ట కాడ అకస్మాత్తుగా యాక్సిడెంట్ అయి చనిపోయాడు. చనిపోయి ఇంకా శవము హైదరాబాదుకు చేరకము ట్యాక్స్ అన్నాడు. చివరకు అందరూ తిట్టుతుంటే ఈరోజు పొగడుతున్నది ఒక జగన్ మాత్రమే. ఒక జగన్ కు నచ్చినాడు ఆయన, జగన్ కు నచ్చాడు మోడీ, ఎవరికి నచ్చాడు ఈ దేశంలో. ఆయన ఈరోజు జత కట్టాడు మోడీతో. ఆయన ఈడ ఎన్నికలు అయితేనే మోడీ ప్రధానమంత్రి చేస్తాడంట. ఆయన సిగ్గులేదు. మొన్న కేటీఆర్ కలిశాడు మొన్న జగన్. పిల్లోడు ఆయనకు అవగాహన లేదు, జ్ఞాపక శక్తి అసలే లేదు. మెదడు మామూలుగా ఇంత సైజులో ఉంటుంది మనిషికి, ఆయన జ్ఞాపకం కూడా లేదు. కేటీఆర్ కలిశాడు. కేటీఆర్ కేసీఆర్ మనం ఆంధ్రోలం కుక్కలమంట. మనం ఆంధ్రోళ్ళు పుట్టినోళ్ళము, మనమంతా దోపిడీ చేసినామంట తెలంగాణను. ఆంధ్ర వాళ్ళు ఈరోజు కుక్కలని తిట్టినటువంటి కేసీఆర్ తో చేతులు కలపడం, నువ్వు గజ్జి కుక్కవు కాబట్టి కుక్కలన్నావని నువ్వు చేతులు కలిపావు, నీతో కాదు. నువ్వు ఆత్మగౌరవాన్ని దెబ్బతీసినటువంటి కేసీఆర్ ఈరోజు నీకు మిత్రుడయ్యాడు. దళితుల మీద దాడులు చేసినటువంటి మోడీ నీకు మిత్రుడయ్యాడు. మైనార్టీల మీద దాడులు చేసినటువంటి మోడీ నీకు మిత్రుడయ్యాడు. ఈ దేశాన్ని సర్వనాశనం చేసిన మోడీ నీకు స్నేహితుడయ్యాడు, నీకు గురువు అయ్యాడు. సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా. అందుకే కళ్ళు తెరవండి మీరు. వీళ్ళు చేస్తున్నటువంటి మోసాలు మీరు నమ్మొద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి మీరు పట్టం కట్టండి. ప్రత్యేక హోదా బంగారు ప్లేట్లో పెట్టి ఇవ్వబోతున్నారు. ఇంకా 4 నెలలే ఆంధ్రప్రదేశ్కు హోదా, 4 నెలలే, 100 రోజుల్లో ప్రత్యేక హోదా రాబోతుంది. మోసపోవద్దు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇంకా సినిమా వాడు పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న వచ్చా, మళ్ళీ ఈయనొచ్చా, మళ్ళా వచ్చే ఎన్నికల్లో ప్రతి ఎన్నికలో సినిమా వాడు ఉంటాడు చూడు. ఎన్నికలు వచ్చినా సినిమా వాడు తోక మాదిరిగా ఉండే తీరుతాడు. వచ్చే ఎన్నికల్లో బాహుబలి హీరో ఉండబోతున్నాడని చెప్పి తెలియజేస్తా ఉన్నా. వీళ్ళతో ఏం కాదు, వీళ్ళు ఏమి చేయలేరు. పవన్ కళ్యాణ్ కూడా నిన్న కేటీఆర్ కేసీఆర్ తో కలిసినాడు, సిగ్గు లేదు. ఇది ఒక ఆయన గజ్జి కుక్క అయితే ఇది పిచ్చి కుక్క మాదిరి ఉంది, సిగ్గు లేదని అడుగుతా ఉన్నా. ఈడేమి ఆత్మగౌరవం, ఆత్మగౌరవం లేకుండా అందరం ఆత్మగౌరవం, గంజి దాగైనా ఆత్మగౌరవం ముఖ్యం. దాన్ని దెబ్బతీసిన కేటీఆర్ కేసీఆర్ వాళ్ళతో చేతులు కలపడం, అందరూ దేశంలో మోడీ దిగిపోవాలి అని కోరుతా ఉంటే జగన్ పోయి చేతులు కలపడం. 4.5 సంవత్సరాలు పెళ్ళాము మొగుడు అప్పుడప్పుడు కొట్లాడుకుంటారు, రాజు అవుతుంటారు. కానీ మోడీతో చంద్రబాబు నాయుడు ఎప్పుడు కొట్లాడలే నాకు తెలిసి. అటువంటి ఈరోజు ట్రెండ్ మారిందని సర్వే చేపించుకొని ఇంకా కాదురా మోడీ ఎమ్మడుంటే మనం కూడా పోవాల్సిందే. ఎట్టా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతాడు, ఇంకా ఆయన కాడికి పోదామని ఢిల్లీలో 3 సార్లు కలిసినాడు ఆయన. 3 సార్లు పప్పులు ఉడకవు చంద్రబాబు నాయుడు, నీ పప్పులు ఉడకవు. జగన్ నీది అయిపోయింది, నేను పెద్దగా మాట్లాడాల్సిన పనిలే. కేటీఆర్ తో ఎప్పుడు కలిసినావో అప్పుడే అయిపోయింది నీ కథ రాజకీయం. నువ్వు కేసీఆర్ తో కలిసి మోడీతో కలిసి ఈరోజు సర్వే చేపిస్తే ఎవరు లేరు నీ ఎమ్మడి. మైనార్టీలు, దళితులు, రైతులు, వ్యాపారస్తులు, నిరుద్యోగులు కాంగ్రెస్ వైపు ఉన్నారు ఈరోజు. ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ వైపున ఉన్నటువంటి కోట్ల కుటుంబం. రఘువీరారెడ్డి గారు, నేను చెప్తున్నా, కాంగ్రెస్ అయి పుట్టినప్పుడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి లేరు నాయన, ఆయన రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నాడు. మా నాయన ఉన్నాడు ఆ పార్టీలో, శేషనారెడ్డి గారు. ఎవరు లేనప్పుడు శేషనారెడ్డి 1978లో ఉన్నాడు. మరి చెన్నారెడ్డి గారు ఉన్నారు అన్నాడు. కాంగ్రెస్ పై పార్టీలో దళితులు ఉన్నారు అన్నాడు. ఆనాడు మైనార్టీలు ఉన్నారు. ఈరోజు వాడే చెప్తున్నా, మీ చేత కాదు కాంగ్రెస్ పార్టీని, దాన్ని ఓడగొట్టడం, దాని మీద విషయం మీరు కట్టడం, కాంగ్రెస్ పార్టీని మీరు ఏదో చాలా తక్కువగా అంచనా వేయడం మీ అబ్బంతో కాదు, మీతో కాదు. మీరు రాహుల్ గాంధీ సభ నేను పిలిచాను, ఆయన పిలిచలే. రఘువీరారెడ్డి గారు సాక్ష్యం. మీరు రండి, కర్నూలులో సభ పెడతాను, మీరు వచ్చి అడ్రస్ చేయమని నేను పిలిచా. వియవ కోట్ల భాస్కర్ రెడ్డి పిల్లల కోట్ల సూర్యప్రకాష్ అయినా పెద్ద మనసుతో స్టేజ్ మీద తన ఉపన్యాసంలో 2 జోడెద్దులు ఈ జిల్లాలో, ఒక జడ్డేమో Byreddy, ఇంకొక ఎద్దు సూర్యప్రకాష్ రెడ్డి అని. ఆ ఎద్దు పండుకోయింది బ్రదర్. ఇప్పుడు ఇంకో ఎద్దులు చూసుకుంటే తిరునాళ్ళకు పోయి కొనుక్కొని సత్తూరులో మంచి మంచి కోడలు పట్టుకొస్తాం. కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు ఒక్క మీద ఆధారపడవు. నువ్వు పోతే ఆయన జోడెద్దులు అన్నాడు కాబట్టి ఒక ఎద్దు పోయింది అనుకుందాం, ఇంకో ఎద్దులు పట్టుకొచ్చుకుంటా, లేదా 10 ఎద్దులు దొరుకుతాయి మనకు. దాంట్లో భాగంగానే నీరజారెడ్డి గారు ఈరోజు దొరికినారు మనకు. కాంగ్రెస్ పార్టీ కొట్టబోతుంది. ఇక్కడే ఆఫీసు ఆవరణ నుంచే నేను చెప్తున్నా, ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంటు మొత్తం మీద కాంగ్రెస్ కొట్టబోతుంది ఈ రాష్ట్రంలో. పార్లమెంటు యొక్క ప్రభావం అసెంబ్లీ మీద పడాలి, దానికోసం మనం ప్రయత్నం చేయాలి. ఎవరిని అడిగినా మీదే పో పార్లమెంట్, మీదే పో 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 మీదే రాహుల్ గాంధీ పప్పులు ఉడుకోవు. ఈ దుర్మార్గులను, ఈ పరిపాలన ఏ రకంగా అవినీతిమయంగా, మీకు తెలుసో లేదో బ్రదర్, చాలా మందికి తెలియని విషయం, జగన్ యొక్క అవినీతి మీద రిట్ పిటిషన్ వేసింది నేను వేసింది. ఈరోజు మోడీ గారు ఆయనను కాపాడలేరు. రేపు రాహుల్ గాంధీ గారు వచ్చేది ఖాయం, నిన్ను పంపించేది ఖాయం. చంద్రబాబు నాయుడు, నువ్వు అనుకుంటున్నావు ఇంకా నీవు ఏదో ప్రపంచమంతా దేశమంతా చక్రం తిప్పుతున్నానని. చక్రం తిప్పేది ఈ దేశ రాజకీయాల్లో కాంగ్రెస్ రాహులే తప్ప ఇంకోరు కాదు. ఇంకోటి చెప్తున్నా, మనకు పాశుపతాస్త్రం ఒకటే ఉండింది ఇంతకు ముందు. మన అంబులపల్లిలో రాహుల్ గాంధీ ఒక అస్త్రం ఉండింది. ఈరోజు బ్రహ్మాస్త్రం ఇంకోటి చేరింది, అదే ప్రియాంక గాంధీ అస్త్రం. అది ఈ ఇద్దరు మీ యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి మోడీ పరిపాలన, మోడీతో జతకట్టిన వాళ్ళను, దళితుల మీద దాడులు చేసిన వాళ్ళను, మైనార్టీల మీద దాడులు చేసిన వాళ్ళను, రైతులను సర్వనాశనం చేసినటువంటి వాళ్ళను, ఆ అస్త్రాలతోనే వాళ్ళందరినీ కూడా రాజకీయ సమాధి చేయబోతున్నాం. ఒక అస్త్రం రాహుల్ గాంధీ, ఇంకో అస్త్రం ప్రియాంక గాంధీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మీరందరూ భయపడకుండా మనమంతా పోరాడదాం. ఇదేం మస్తుగా చూసాం, కాంగ్రెస్ భవిష్యత్తు, కాంగ్రెస్ గెలవబోతుంది, కాంగ్రెస్ అసెంబ్లీ పార్లమెంటు రెండు కొట్టబోతుంది. మీరంతా ఆశీర్వదించవలసిన మనం చేస్తున్నా. నమ్మొద్దు, పెద్ద పెద్ద నాయకులను నమ్మొద్దు. కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ వెంట ఉండేది బలహీన బడుగు వర్గాలు, పేదలు, దళితులు, మైనార్టీలు, రైతులు, నిరుద్యోగులు, వీళ్ళే ఉండేది కాంగ్రెస్ వైపున. మస్తుగా చూసాం, దేశంలో వచ్చేది కాంగ్రెసే, Nandyal Parliament కూడా గెలిచేది కాంగ్రెసే, కర్నూలు పార్లమెంటు గెలిచేది కాంగ్రెసే, 14 నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాల్లో గెలిచేది కాంగ్రెసే. మీరంతా కూడా పోరాడవలసిందిగా నేను కోరుతా. హస్తం గుర్తును ముందు పెట్టుకొని మీరంతా కూడా ముందుకు పోవలసిందిగా కోరుతూ అధైర్యపడాల్సిన అవసరమే లేదు. సూర్యప్రకాష్ రెడ్డి పోతే భయపడాల్సిన పనిలే, ఇంకొకరు పోతే భయపడాల్సిన పనిలే. కాంగ్రెస్ కు ఇది ఎట్లా ఉంటుందంటే, కాంగ్రెస్ వీళ్ళంతా ఒక వ్యక్తితో ఉండేది కాదు, ఇది మహాసముద్రం. ఇది చాలా ఒకడు పోతే 10 మంది దొరికేటటువంటిది ఈ పార్టీ. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, రేపటి నుంచే మనం పని మొదలు పెడతాం. గ్రామ గ్రామానికి తిరుగుదాం, ప్రతి దళిత వాడలకు పోదాం, ప్రతి మైనార్టీలు ఉన్న ప్రాంతానికి పోదాం, రైతులు ఉన్నటువంటి ప్రాంతానికి పోదాం, యువకులు ఉన్నటువంటి ప్రాంతానికి పోదాం. మీరంతా కూడా మద్దతు పలకవలసిన ప్రభుత్వం. చివరకు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, పార్టీ పెద్దలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నంద్యాలను జిల్లాగా చేసేది ఖాయం. మీరు సహకరించవలసిన కోరుతా ఉన్నా. నంద్యాల జిల్లా కావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. నంద్యాల జిల్లా చేస్తామని అబద్ధాలు చెప్పారు, అరుంధతి నక్షత్రాన్ని చూపించారు ఇన్నాళ్ళు. అది కాకుండా నంద్యాల జిల్లాను కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, రాహుల్ గాంధీతో మాట్లాడి ఒప్పిస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్. గట్టిగా అందరికి వినపడాలా, అందరికి వినపడాలమ్మా. వినో, ఈ ఊర్లో ఎక్కడా లేని పదవులు దొరికినాయి. ఈడ ఇంటింటికి ఒక పదవి ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు. ఇంటింటికి మనం ఇంటింటికి కాంగ్రెస్ అని పోతే చంద్రబాబు నాయుడు ఇంటింటికి పదవి పోయినాడు. మీ ఖాతా చేస్తాం, మైనార్టీలు, దళితులు, పేదలు మా వైపు ఉన్నంత వరకు మీ పప్పులు ఉడకవని చెప్పి తెలియజేస్తున్నా. నంద్యాల జిల్లా చేసేది ఖాయమని చెప్పి మేము మాటిస్తున్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను నేను.